దేవుని వందనాలు. లూకా సువార్త రెండవ అధ్యాయము మరి పదవ వచనం నుంచి చదువుతున్నాను. అయితే ఆ దూత, భయపడుకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే దేవదూత పరలోక రాజ్యం నుంచి దిగివచ్చి అక్కడ కొంతమంది గొల్లల కాపరులు ఉండేటప్పుడు ఆ గొల్లల కాపరులతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, భయపడుకుడి, మీరు భయపడవద్దు. ఎందుకంటే ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన శుభవర్తమానం ఏంటంటే ఒక రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఆయన ప్రభు అయిన యేసు క్రీస్తు. అయితే ప్రజలందరికీ మహా సంతోషకరమైన శుభవర్తమానం ఏంటంటే ఇక్కడ భూమి మీద ఉన్న ప్రజలందరికీ ఒక శుభవర్తమానము. ఒక దేశమని, ఒక ప్రజని, ఒక వర్గమని, ఒక కులమని, ఒక ధనవంతుడని, పేదవాడని, హెచ్చైన వాడని, దరిద్రుడని ఏ భేదము లేదు దేవుడికి. కలిగి ఉన్న భేదాలన్నీ మనకు కలిగి ఉన్నాము కానీ దేవునికి ఏ భేదము కూడా లేదు. అందుకే మనుషులందరికీ సంతోషకరమైన శుభవర్తమానము తేవడం ఏంటంటే ఈ లోకానికి రక్షకుడు పుట్టి ఉన్నాడు అని ఆ దూత ద్వారా తెలియచేశాడు. యేసుక్రీస్తు మనలందరినీ రక్షించడానికి ఈ భూలోకమునికి వచ్చాడు. అదే క్రిస్మస్. అందుకొరకే క్రిస్మస్ చేసుకుంటారు. క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించుట, రక్షకుడిని ఆరాధించుట, రక్షకుడిని పూజించుట. ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తు రక్షకుడిగా అంగీకరిస్తారో వారందరికీ కూడా పాపక్షమాపణ కలుగుతుంది. లోకాన్ని రక్షించడానికి వచ్చాడు, ఈ భూ ప్రజలందరినీ రక్షించడానికి వచ్చాడు. కాబట్టి ఆయన అదే మహా సంతోషకరమైన శుభవర్తమానం ఏంటంటే అందరికీ రక్షణ వచ్చింది. ఇదే క్రిస్మస్. క్రిస్మస్ శుభాకాంక్షలతో మీకు అందరికీ క్రిస్మస్ విశేషాలు తెలియజేస్తున్నాను. Happy Christmas, merry Christmas.